అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మీ నర్సయ్య తాత వచ్చిండు. ఇక మరి ఆలస్యం ఎందుకుర్రు? ఇవాళ మన జబర్దస్త్ వార్తలు ఏమేమి ఉన్నాయో అరుచుకుందాం పారి. ముందుగా తలకాయ వార్తలు చూద్దాం పారి.
ఏమప్పా సరుకారు ఎంత పని చేస్తీవి, 2 ఎకరాల భూముండే ఫామాయిలు తోటుండే.
మట్టినే నమ్ముకొని మన పొట్ట నింపేటి రైతన్న కడుపేమో కాలుతనే ఉన్నది. పొద్దుమాపు రెక్కలిరిసి పొద్దుమాపు రెక్కలెరిసి లోకము కడుపు నింపేటి అన్నదాత బతుకేమో ఆగమవుతున్నది. గందుకనే పగలు లేక రాత్రి ఉంటుందా, రాత్రి లేక పగలు లేక రాత్రి ఉంటుందా, భూతల్లి లేక ఈ రైతన్న ఉంటాడా? ఈ భూతల్లిని రైతన్నని ఎడవాపే మొగోడు మొనగాడు ఎవడుండు? అవసరమైతే ఆఖరికొస్తున్న కల్లా cm revanth reddy కూడా నా భూమి నుంచి నన్ను విడదీయలేడు. అంతటి అనుబంధాన్ని పెనవేసుకున్న నేను నా భూమితోటి, నా భూమినే మీరు పటాపంచలు చేసి కాజేయాలని చూస్తారు అని ఈ రకంగా ఒక భూమి మీద ఉన్న అభిమాని రైతన్న నా భూమి నా భూమి అని ఆ భూమి కోసము ఏకంగా రేవంత్కి గుండెకు సూటి పెట్టిండు లా పాటతోటి. ఇక చూడు ఈ పాటల తోట ఎట్లా వేలుతుందో. ఆహా.
ఏమప్పా సరుకారు ఎంత పని చేస్తీవి, 2 ఎకరాల భూముండే ఫామాయిలు తోటుండే. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. పానంతోని పెట్టుకున్న పామాయిలు తోటుండే, పానం పోతే పాయాగాని భూమి యము సర్కారు. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. మార్పు తెస్తావాని నిన్ను గెలిపిస్తిమి సర్కారు, మా భూమి ఒయ్యే మార్పు తెచ్చినవు నీవప్ప. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. పేదొల్లా భూముల్లా ఫార్మా కంపెనీ అంటావు, బల్చినోల భూముల జోలికి నీవు పోవప్ప. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. శాతానైన సర్కారు బల్చినోల్తా తీసుకొని పేదొల్లా భూములు దూసుకునకుంటే సాలప్ప. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ఏమమ్మా మాయమ్మ ననుగన్నా సాయమ్మ, చేతు గుర్తు కోటేస్తివి చేతుల భూమి పోగొడితీవి. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ధరుణకు నీవు వద్దంటావు ఉండొక్క కొడుకంటావు, మన భూమి మనకెవ్వరు తెచ్చి పెడుతారమ్మా. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ఏమమ్మా మాయమ్మ అంతా పిరికి మాటంటావు, మన ఇంటి పేరు ఇక సిన్నాత్మా జేకమ్మ. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ఇంటి పేరు గుండెముని ఒంటి పేరు రాములు, రెండు కలిపి గుండెముని రాములు నా పేరమ్మ. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు.
పానం పోతే పాయాగాని ధర్నకు నేను పోతమ్మ, ప్రతిరోజు పోయి నేను సాయంత్రము వస్తమ్మ. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. చేతుల బండి ఉండాది, ఆర్సీలై సంచుండది, ఎలిమెంటు నాతుండది, నన్నెవరా పారమ్మ. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. రండెప్ప దోస్తులు ఐదుల్లా దోస్తులు, ధర్నలు మనం చేతాము అందరూ మీరు రండెప్ప. టింగురు టింగు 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 టింగురు. ధర్నలు మనం చేతాము భూము మలుపుదామప్ప, పానం పోతే పాయాగాని భూమిడు వారాదప్ప. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ఇంట్లున్నా ఒకటే నేను, జైలున్నా ఒకటే నేను, భూమి లేని బతుకు నేను బతకాలేను చూడప్ప. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ధర్నకు నేను పోతుండా సస్తానో బతుకుతానో, సస్తానో బతుకుతానో నమ్మకమిగా లేదమ్మ. టింగురు టింగు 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 టింగురు. ఆకిన్పేట గేటుకు రండప్ప దోస్తులు, పోలేపల్లి ఎల్లమ్మకు మొక్కుదము రండప్ప. టింగురు టింగు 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 టింగురు. అవ్వవ్వా ఎల్లవ్వా పోలేపల్లి ఎల్లవ్వా, నీ సత్యము ఉంటే మాకు భూమి వస్తుంది చూడవ్వా. శబాష్.
అయ్యయ్యయ్యయ్యో, ఈ రద్దీ పాడైపోను గారా. పెద్ద మనిషి కేసీరావుకు ఎన్ని కష్టాలు వచ్చి పడ్డ ఏముల్లా నీ అన్యాయం పాడైపోను. ఊరంతా ఓట్లేట పెట్టుకుంటే నక్క తోకైనా పెట్టుకున్నట్టు అందరూ రాజ్యం మీద పడి మరి మా ఊరోళ్ళకి ఇట్లా, మా ప్రజలకు అట్లా, నన్ను గెలిపించిన ఇట్లా, వీళ్ళకి ఈ సమస్య ఉంది, వాళ్ళకి ఆ సమస్య ఉంది అని అందరూ అసెంబ్లీలో పోయి కొట్లాడుతుంటే పెద్ద మనిషిని గెలిపించినందుకు ఫామ్ హౌస్కే పరిమితమైండు. ఇటు అసెంబ్లీకి పోతలేడు, మా ఊరికి వస్తలేడు, మా గోసలు చూస్తలేడు, మా బాధలు చూస్తలేడు, మా సమస్యలను పరిష్కారం చేస్తలేడు. ఏం సకదనం గజ్వేల్ల కేసీరావు గెలిపించి ఏం ఉద్దారకం చేస్తాందుకు అని ఈ రకంగా జనాలు మన్ను దుమ్మెత్తిపోస్తున్నారట కేసీరావు మీద. ఇక ఇది ఇట్లా ఉంటే ఇక మరి పార్టీ కార్యకర్తలకు మీరు ఏం నర్వస్ కావద్దు, మీరు ఏం కంగారు పడొద్దు. నేను అప్పుడప్పుడు వారానికి 2 సార్లు తెలంగాణ భవన్కి వస్తుంటా. మనం మంచిగా చెట్టు రెండు ముచ్చట్లు మాట్లాడుకుందాము, అప్పుడప్పుడు కలుద్దాము, మనకు మనమే ధైర్యం చెప్పుకుందాము, మనకు మనమే ధైర్యం చెప్పుకుంటా ముందుకు పోదాము, మన పార్టీని బలోపేతం చేద్దాము, రాబోయే రోజుల్లో మళ్ళీ మనమే గద్దెనెక్కేది అని కార్యకర్తలకు ఏదేదో ఊదరగొట్టిండట. ఇటు తెలంగాణ భవన్కి వస్తలేడట, అటు గజ్వేల్ జనాల మధ్యలోకి పోతలేడట. ఏమైనా farm house farm house farm house farm హౌజులనే పక్కేసిండట పెద్ద మనిషి. ఇక మరి ఏమనాలి ఈ కేసీరావుని, ఎట్లా అనాలని ఇటు కార్యకర్తలు అటు నియోజకవర్గ జనాలు మన్ను దుమ్మెత్తిపోస్తున్నాడు. నుల్లా ఈ పంచాయతీ పాడైపోను. మరి ఎట్టెట్టవుతుందో ఏం కథపా.
అబ్బా జగన్ బ్యాచి, వామ్మో నిక్కర్ బ్యాచి, బ్యానిన్ బ్యాచి, ఆహా అన్ని బ్యాచ్లలో ఆరి తేరిపోయిరుగా జగన్ బ్యాచి అనుకుంటా బుద్ధ కన్నా భలే బుద్ధిగల ముచ్చట ముంగటేసుకుంటున్నా. గులకరాల మీద బండి నడిచినట్టు నడిచేది వాళ్ళే, గుడిసెల జ్వరపడేది వాళ్ళే అన్నట్టుగా గీ తారీఖుగా వైసీపీ వాళ్ళు చేస్తుంటే జనాలు ఎట్లా నమ్ముతారు? ఈ కథ మాత్రం అంతా తెలిసే కదా జనాలు ఉల్టపడ్డ తీర్పు ఇచ్చింది, చంద్రబాబు నాయుడిని గద్దెనెక్కించింది. మళ్ళీ ఎందుకు జగన్ మళ్ళీ బెంగళూరులో మళ్ళీ సంసారం చేసుకుంటా ఆడంగా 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 బిడ్డల కాడికి పోయి మళ్ళీ ఆడ 4 రోజులు పూట గడుపుకుంటా ఎందుకు ఉంటుండు? మరి జనాలకి ఎందుకు వస్తలేడు, ఎందుకు మాట్లాడతలేడు, ఎందుకు ఉంటలేడు, ఎందుకు నిలబడతలేడు? చేసిన తప్పు గోసిలో పెట్టుకొని ఏడికి పోతే ఏం సకదానం ఉంది? అందుకనే మేము తప్పు చేసినాం కాబట్టి మేము ఏడ ఇరికిపోతాము అని ప్రతి ఒక్క శాఖల ఫైల్స్ మొత్తం తగులబెట్టిండు. ఆ భయం పట్టుకుంది, గుండె నిండా ఆ భయం ఉంది కాబట్టి జగను ఇలా సమాధానం చెప్పలేకపోతున్నాడు, జగన్ బ్యాచ్ సమాధానం చెప్పలేకపోతున్నారు అని బుద్ధ కన్నా గట్టిగానే అరుచుకుంటుండులా. చూడాలా మరి రేపు రేపు మరి దీని మీద మరి వైసీపీ వాళ్ళు ఏ రకంగా కౌంటర్ ఇస్తారు, ఎట్లా ఈ సవాలు ఎదుర్కొంటారు అనేది మునుముందు చూద్దాములా. ఇక చూడు ఇప్పటికైతే బుద్ధ కన్నా ఏమనుకొస్తుండో.
ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనట్టు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిన్ను ప్రజలు ఓడించారు. ఓడించినప్పటి నుంచి కూడా ప్రతి శాఖలో ఉన్నటువంటి ఫైళ్ళు, తగలబెట్టడం జరుగుతుంది. ఇది చాలా ఘోరం, చాలా అన్యాయం. అదేంటంటే ప్రభుత్వం మీదే కదా, మీరు పట్టుకోవచ్చుగా అంటారు. దొంగలు ఎలా రావాలి, ఎలా దోచుకోవాలో మీకు తెలుసు, ఎలా తగలబెట్టాలో తెలుసు. 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఆ ఫైళ్ళు ఎక్కడ ఉన్నాయో మీకు తెలుసు. ఇవాళ ఫైళ్ళు తగలబెడుతూ మీరు నంగనాచి కబుర్లు చెప్తారేంటి? ఒక్క శాఖని కాదు, అన్ని శాఖల్లో కూడా అవినీతి జరిగింది. 2019వ సంవత్సరానికి ఫైబర్ నెట్ సంస్థ జీతాలు 7 కోట్లయితే వాటిని 48 కోట్లుగా పెంచారు. ఆ శాఖ ఎండీగా ఉన్నటువంటి మధుసూదన్ రెడ్డి అన్నకి, స్వయాన్న అన్నకి సంవత్సరానికి 12 కోట్లు అప్పలంగా అప్పచెప్పాడు. ఎవరప్ప సొమ్మని అలాగ అప్పచెప్తాడు మధుసూదన్ రెడ్డి?
అలాగా చెప్పుకుంటూ పోతే టీటీడీ ఫైల్ తగలబెట్టారు, అలాగే ఇరిగేషన్ ఫైళ్ళు తగలబెట్టారు, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే రవాణా శాఖలో ఫైళ్ళు తగలబెట్టారు, అలాగే వ్యవసాయ శాఖ ఫైళ్ళు, అనేక ఫైళ్ళు తగలబెడుతున్నారు. ఇది చూస్తూ ఉంటే రోజు తగలబెట్టుకుంటూ పోతూ దమ్ముంటే పట్టుకోండి. ఏది హైదరాబాద్లో మనం నిక్కర బ్యాచ్, బనీళ్ళ బ్యాచ్ అని వాళ్ళు ఒక సవాల్ ఇసురుతారు, మేము దొంగతనాలు చేస్తుంటాం, దమ్ముంటే పట్టుకోండి అని. ఇవాళ ఫైళ్ళు తగలబెడుతూ దమ్ముంటే పట్టుకోండి అనే ఛాలెంజ్కి వచ్చే పరిస్థితి వైసీపీ నాయకులు వచ్చారు. నిన్న అంటాడు కోడిగుడ్లకి ఈకలు లెక్కబెట్టే మంత్రి, మా హయాంలోనే మేము పెట్టుబడులు తీసుకొచ్చాం, ఇప్పుడు ఈ ఓపెనింగ్ జరుగుతున్నాయి అంటాడు. ఒకవేళ అదే నిజమైతే మీ హయాంలో పరిశ్రమ పెట్టడానికి జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడ్డారు కాబట్టి ప్రతి ఒక్కరు ఇవాళ చంద్రబాబు నాయుడు గారి హయాంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు. మీ హయాంలో ఒక్క పరిశ్రమ అన్నా ఇక్కడ కట్టి చూపించారా? అందులో ఉద్యోగ అవకాశాలు ఇచ్చారా? ఏ అవకాశాలు ఇలా రాకుండా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసింది జగన్ బ్యాచ్ కాదా?
అయ్యో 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 బ్రహ్మదేవుడా, ఎంత పని చేస్తావయ్యా. అమ్మ ఒడిలో ఊగరైరి, అయ్య పేరుకు నోసరైరి, ఆఖరకు వస్తరకాల ఇటుగారి తీరాయి నడువంతరంగా ఇచ్చతార్థంగా పాడైపోతట్టుందిలా వీళ్ళ పానాలు. ఏం సకదనం ఉందిలా, ఎట్ట రాసిండో ఈ బ్రహ్మసల్ల వాళ్ళ రాత. అయ్యో శంకర భగవంత, ఎంత కష్టం వచ్చే గీ అనాథలకు అని గీ రకంగా అంటుంటుంటారు కొంతమంది. కానీ ఆ బ్రహ్మదేవుడు గీ పొరగాల రాతెట్ట రాసిండో, వాళ్ళ గీతెట్ట గీసిండో, ఒళ్ళు మర్చిపోయి కళ్ళు మూసుకొని వీళ్ళ తలరాత ఎట్లా రాసి పాడు చేసిండో కానీ అయ్యో భగవంత, బయటనే ఈ గందరగోళం ఉందంటే లోపలి పోయినాక పాసిపోయిన బువ్వ ఎండిపోయిన గట్క అన్నాడు. కానీ ఆగమాగం జగన్నాథం ఉందాడనుల్లా. ఇక మరి అనాథ పిల్లల మేము చేరదీస్తున్నాం, అనాథ పిల్లల మేము చేరదీస్తున్నాం అని కొంతమంది వాళ్ళు వీళ్ళు దండోర మోగించి దండు గట్టి తీసుకుపోయి లోపటేస్తారు, రూములలో వేస్తారు. ఓ చూస్తుర్రామా ఆశ్రమం ఎంత ముద్దుగుందో అంటారు. కానీ ఇగో అనకాపల్లిదా పాడుబడ ఒక అనాథ ఆశ్రమంలో పోరగాళ్ళకు ఏవైనా పాలు పథకము పాసిపోయిన బువ్వ పాసిపోయిన వంటకాలు తెచ్చి పెడుతున్నారు అట. అరే ఇది ఎక్కడి కథరో దేవుడా శంకరా, మేము వీడికి సగం సగం అయిపోతున్నాం రా దేవుడా అంటే మళ్ళీ వీళ్ళు మాకు ఈ గజవేళ్ళ తిండి పెడుతున్నారు ఏందని పోరగాళ్ళు కూడుగా పట్టి ఆ విషయం ఆకలి మీద ఆ ఈసం కూడు తిని అన్యాలంగా పానాలు గాలి కలుపుకుంటుర్రులా. ఇక చూడుర్రి, ఈ పాపం పాడుబడ వీళ్ళు పెట్టకడన్నా ఊగోలేదు. ఆశ్రమం పేరు మీద పోరగాళ్ళని తీసుకొచ్చి అన్యాయంగా వాళ్ళ బుసులు పరుచుకుంటుర్రు కొంతమంది నిర్వాహకులు. ఇక చూడు పాడుపడగాల గందరగోళం సలగుండా.
పర్లేదు సార్. చేస్తున్నారు.
ఓ గురువు, నీ మనసు ఊరి చివర చెరువు, ఎంతో పరువు గల్లది నీ కొలువు. గుడిలో త్రిమూర్తులు, బడిలో నీ సూక్తులు, అయినా మేము ముందు నీకే దండము పెడితిమయ్యా. ఎందుకంటే ఓనమాలను దిద్దించి బుద్ధులను నేర్పించి దేవుళ్ళ చూపించినావు గనుక, ఆ భాగ్యం అందించింది నీవు గనుక. ఇక మరి సమాజంలో ఎవ్వరికైనా ఓనమాలను దిద్దించి వాళ్ళకు వెలుగుదారిని చూపేటోడే గురువు. అంటే ఈ రకంగా చేస్తాడు అనేది చరిత్ర చెప్పుకుంటుంది. ఈ రకంగా ఉపాధ్యాయుని గురువు గొప్పతనం గురించి ఇవాళ Mana Telangana TV కూడా ఒక రామసక్కని పాట పట్టుకొచ్చింది మీకోసం. కానీ ఈ యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ కాడ ఓనమాలను దిద్దించే బదులు ఇగో ఈ రకంగా ఇటుకలు మోపిస్తున్నట. అయ్యో ఇదెక్కడి పాపము! పోరగాళ్లకు పలకా బలపం చేతికిచ్చి ఓనమాలను దిద్దించి వాళ్ళకు విద్యాబుద్ధులు నేర్పియాలి. కానీ గిదేం సకదనము, బుడ్డ పోరగాళ్లకు వాళ్ళ రెక్కలు ముదిరినయా పసి పోరగాళ్ళు ఇది. అరే గీ పోరగాళ్లకు గింతింతలా బరువులు మోస్తాయి, ఎట్లా ఇదవుతారు, ఏమవుతారు, వారి వాళ్ళు బళ్ళకి వచ్చేది ఏమిటికి వస్తుర్రు, చదువు నేర్చుకుంటానికి వస్తుర్రా, కూలి పనికి వస్తుర్రా అనేది గీ రకంగా ఇక ఇరుగు పొరుగు వాళ్ళు వీళ్ళు వచ్చి దబాయించి ప్రశ్నిస్తే ఇగో ఈ పంతులమ్మ ఏం సమాధానం చెప్తుందో చూడు. అంటే గింత రామసక్కని పని ముంగటేసుకోరుల్లా నిన్న రాకెట్ల పండగ ఓలిగా. ఇక చూడు, ఇగో గిక్కడ గీ చౌటుప్పల్ల, గీ యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ల కస్తూర్బా గాంధీ బడిలా ఇగో గీ కథ నడుస్తుందిలా. ఒకసారి పంతులమ్మ ఏమంటుందో ఇందాం పారి.
ఇసుక కంకర మోస్తే తప్పన్నట్టు అర్థం. అవును, పిల్లలు మోసిర్రు రెండు ఇటుకలు అంటే వేసినంటే
రెండింటికి ఎక్కడ మేడం, రెండింటికి ఎక్కడ ఉన్నా చూడండి ఒకసారి. ఆ పిల్లలు ఎంతసేపు తీస్తున్నాను నేను చూడండి.
అంటే స్కూల్ పని చేయొద్దు అన్నట్టు.
స్కూల్ పని ఎందుకు చేస్తారు? స్కూల్ పని చేస్తానికి వచ్చారు మీరు పిల్లల స్కూల్కి?
వేసుకోండి, నేను దిగో.
మేము వేసుకోమని ఏం అంటలేం కదా, అదే చెప్తుండే.
అదే కదా బెదిరించారు, మీ డబ్బులు తప్ప ఏం బెదిరి.
హా బా, ఈ దువ్వాడ సీను పంచాది చల్లగుండా. ఈ దువ్వాడ సీను పంచాది చెప్తే సిబ్బులు సిగారుగుతున్నాయట, మసిమంతలు మాట్లాడుతున్నాయట. అంటే గాడికి వచ్చింది ఇలా పంచాది. నారి నారి నడుమ మురారి అన్నట్టుగా ఏంది ఈ పంచాది పాడుపడ, ఒకరి మీద ఒకరు పెట్టి మచ్చలు తెచ్చిర్రు దువ్వాడ సీనుకు. దువ్వాడ సీను ఇప్పుడు ఎట్లా బతకాలి, నేను ఏ రకంగా ఉండాలి అన్న సోయి మీద పాపం దువ్వాడ సీనుకు కింద లేదట, పానం మీద లేదట. ఇటు మళ్తే వాణి, అటు మళ్తే మాధురి, ఇద్దరు నడుమ నలిగి నలిగిపోతుండుల్లా చింతగింజోలే సారు చల్లగుండా. ఎంత కాడికి వచ్చే దువ్వాడ సీనన్న పని కొసకు. ఇక మరి ఇక మును ముందు ఏం జరగబోతుందో కానీ ఇగో ఇప్పటికైతే ఇగో ఈ తల్లి వచ్చింది, ఇగో ఆమె ఏమో అన్నదట, ఇగో ఈమెమో అంటుంది. అసలు ఏంది ఇలా పంచాది? ఇప్పటికైనా ఇలా పంచాయతీ మరి సల్లారుతుందో సల్లారదో కానీ మొత్తానికి ఈమె మళ్ళీ కొత్త పంచాయతీ ముంగటేసుకుంది. ఏందో ఇందాం పరి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మాధురి. యాక్చువల్గా డాక్టర్స్ కొంచెం హెడాక్గా ఉంది అని చెప్పి కొంచెం రెస్ట్ తీసుకోమన్నారు. అలానే నేను నా సోషల్ మీడియాలో ఇన్స్టా వేదికగా ఒక పోస్ట్ పెట్టాను. నేను రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను, కొద్ది రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తాను అని చెప్పి. ఇలా రెస్ట్ తీసుకుందాం అనుకున్నప్పుడు నేను న్యూస్ ఛానల్స్లో నిన్నే చూశానండి, దువ్వాడ వాణి అని ఆవిడ మళ్ళీ నా మీద కామెంట్స్ చేసింది. ఆ కామెంట్స్ చేసినందుకే నేను మళ్ళీ మీ ముందుకు రావాల్సి వచ్చింది. అవి ఏ విధమైన కామెంట్స్ అంటే, నా వల్ల శ్రీనివాస్ గారికి థ్రెట్ ఉందని, నా వల్ల దువ్వాడ వాణికి థ్రెట్ ఉందని ఆవిడ కామెంట్స్ చేసింది. సో నా వల్ల థ్రెట్ ఉందనుకుంటే దువ్వాడ శ్రీనివాస్ గారికి 2 years నుంచి ఎవరు చూస్తున్నారండి? 2 years నుంచి అతను ఆలనా పాలనా అంతా ఎవరు చూసుకుంటున్నారు? ఏమే వచ్చి చూసుకుంది, నేనే కదా చూసుకున్నది. మరి 2 years ముందు నుంచి లేని థ్రెట్ ఇప్పుడు ఎందుకండి వస్తుంది సడన్గా? మరి ఈవిడే కదా మీ మీడియా అందరినీ పిలిచి మాధురి శ్రీనివాస్ గారితో ఇదే ఇంట్లో 2 years నుంచి ఉందని చెప్పే కదా ఫస్ట్ ఎలిగేషన్ స్టార్ట్ చేసింది. మీ మీడియా సాక్షిగా తన అందరికీ పిలిచి divvala madhuri అనే అమ్మాయి శ్రీనివాస్ గారితో ఈ ఇంట్లో 2 years నుంచి ఉంటుంది అని చెప్పి కామెంట్స్ చేస్తూ ఆమె ఇక్కడికి వచ్చి ధర్నా స్టార్ట్ చేసింది. అది ఏ విధంగా చేసిందో మీరే చూశారు. టస్ పాస్ చేసి డోర్స్ విరగ్గొట్టి, గోడలు విరగ్గొట్టి ఒక 10 మందిని తీసుకొచ్చి శ్రీను గారి మీద అటాక్ చేయడానికి చూసింది. ఈవెన్ చంపడానికి కూడా ట్రై చేసింది ఆ 10 మందితో కలిసి. శ్రీనివాస్ గారు కంప్లైంట్ కూడా ఫైల్ చేయడం జరిగింది. సో థ్రెట్ ఎవరు చేశారో మీరు అందరూ తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఆవిడ థ్రెట్ చేసిందా, నేను థ్రెట్ చేశానా? ఆవిడ వల్ల థ్రెట్ ఉందా శ్రీనివాస్ గారికి, నా వల్ల థ్రెట్ ఉందా? సో ఇదే విధంగా ఇంకొక విషయం, ఆవిడ ఈ ఇల్లే కావాలి, ఇక్కడి నుంచి నేను కదలను, ఆమె ఇక్కడే వచ్చి ఉంటుంది, ఆమె ఇక్కడ ఉంటే నేను ఒప్పుకోను అనే కామెంట్స్ కూడా మళ్ళీ చేస్తుంది. సో ఆ కామెంట్స్ చేసింది కాబట్టి నేను రెస్పాండ్ అవ్వాల్సి వస్తుంది. ఆమె ఇక్కడే వచ్చి ఉంటోంది ఉంటాది అనే దానికి ఉంటే మేము ఉంటామండి. ఎందుకంటే శ్రీనివాస్ గారికి పార్థిసం మాషార్ అనే వ్యక్తికి స్థలం తీసుకున్నప్పుడు అతనికి ఒక 60 lakhs ఎలా పెండింగ్ ఉన్నారో, ఈ హౌస్ కన్స్ట్రక్షన్ సమయంలో నేను కూడా ఒక 2 crores ఇవ్వడం జరిగింది. వాళ్ళ బ్రదర్ కూడా ఇచ్చారంట, అది నాకు సరిగ్గా తెలియదు. వాళ్ళ బ్రదర్ కూడా అమౌంట్ ఎంతో హెల్ప్ చేశారని చెప్పడం జరిగింది శ్రీనివాస్ గారు. సో నేను ఎప్పుడు డబ్బులు తిరిగి ఆశించి అతనికైతే నేను ఎప్పుడు ఇవ్వలేదు. కానీ ఇదే ఇల్లు ఆమె కావాలి, ఇక్కడే నేను కూర్చుంటాను, ఇక్కడి నుంచి నేను కదలను అనుకున్నప్పుడు నాకు కూడా హౌస్ మీద రైట్ ఉంది కాబట్టి నాకు ఇవ్వాల్సిన 2 crores amount నాకు ఆమె ఇచ్చేసి ఆ ఇంటిని తీసుకుంటాదా, లేకపోతే ఆ ఇల్లు ఖాళీ చేసి ఆమెకి ఒక 6 కోట్లు పెట్టి ఇంద్రభవనం లాంటి ఇల్లు శ్రీను గారు కట్టి ఇచ్చి ఆ ఇంట్లో ఆమెకి సకల భోగాలు కల్పించి అతను నడు రోడ్డు మీద ఉన్నారు కాబట్టి సో ఆ ఇంటికి ఆమె వెళ్ళిపోయి ఇతన్ని కూడా ఆ ఇంటికి తీసుకెళ్లి అక్కడ లీగల్గా ఏమైనా ప్రొసీడింగ్స్ చేసుకుంటారా, ఇంకా ఏ విధంగా పడతారా వాళ్ళ ఇష్టం. అంతేగాని ఇదే ఇల్లు కావాలి, ఈ ఇంటికే నేను వెళ్ళాలి అనుకుంటే నేను కూడా మీ మీడియా అందరినీ పిలిచి మీ మీడియా సాక్షిగా నేను కూడా ఇంటికి రావడం జరుగుతుంది. యాక్చువల్గా నేను ఎప్పుడు కూడా నేను మీ ముందు ఇంతవరకు బయట పెట్టలేదు, నేను శ్రీను గారు నాకు డబ్బులు ఇచ్చాను, అగ్రిమెంట్ చేసుకున్నానని. కానీ శ్రీను గారు యాక్చువల్గా ఎప్పుడు ఎవరు అమౌంట్ ఉంచుకునే వ్యక్తి కాదు. అందుకని అతను ఎప్పుడైనా నాకు ఉన్నప్పుడు నీకు ఇచ్చేస్తానని చెప్పి నాకు చెక్స్ ఇవ్వడం జరిగింది. ఇదిగోండి ఈ చెక్స్, ఇవి 50 lakhs ఒకటి, ఇది కూడా 50 lakhs.
లడ్కీ బహిన్ లడ్కీ బహిన్ లడ్కీ బహిన్ ఇప్పుడు మహారాష్ట్ర చుట్టూతా గీ ముచ్చట వినపడుతుందిలా. ముఖ్యమంత్రి సారు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి సారు మరి లడ్కీ బహిన్ అని ఈ పథకాన్ని ఏమంట పెట్టిండో నీ అవ్వా. మీ సేవ కేంద్రాల కాడ, ఏ దుకాణం కాడ, ప్రతి గల్లీలా, సందుల బొందుల ఎక్కడ చూసినా ఈ జనాలు కాగితాలు పట్టుకొని పిచ్చోళ్ళు తిరిగినట్టుగా ఇట్లా నాకు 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 అని జీడికంటి పల రావణవారులు అంటే ఏ రకంగా ఎగబడతారో అగో గదే తారీఖున ఎగబడుతుర్రులా నాకు నాకు అని. ఇక చూస్తుర్రా ఎంత బతుకుందో వీళ్ళ కథ. అబ్బా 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 అబ్బా. ఇక మరి ముఖ్యమంత్రి సార్ నోటికెళ్ళి ఏమంటా వెళ్ళిందో ఈ లడ్కీ బహిన్ అని ఇక దాని మీద ఈ రకంగా జనాలు ఉర్రుతలు ఊకుంటా ఉరుకులో పెట్టుకుంటా దరఖాస్తు చేసుకుంటారు అట కోసం. మరి ఈ పథకం ఎట్లయితుందో ఏం కథో కానీ మొత్తానికైతే సంచలనం జరుగుతుందిలా.
కంటికి రెప్పోలే కాపాడుతుంటాడు, కంటి మీద కునుకు లేకుండా ఉంటాడు. ఆలి బిడ్డల తాను మరచిపోతుంటాడు, ప్రజలే తన కుటుంబం అంటాడు. అడుగు ఆగకుండా రెప్ప వాలకుండా దినదినము పోరాడుతాడు. పుట్టెడు దుఃఖము కడుపులో దాచి నవ్వుతో పలకరిస్తాడు, నచ్చ చెప్పి సాగదోలుతాడు. ఎండల్లో మాడుతూ వానల్లో వణుకుతూ కొండంత బాధను గుండెల్లో దాస్తాడు. ఎక్కడేదేమైనా తానే ముందుంటాడు, ప్రజల కోసం తన ప్రాణమే ఇస్తాడు. పగలు రాత్రి పాటు పడుతున్నా మన పోలీస్ అన్న గొప్పనా, పగలు మాత్రమే ఉండి రాత్రి లేనట్టి సూర్యుడు గొప్పనా. ఎవరు గొప్ప వీరిలో ఎవరు గొప్ప, మన పోలీస్ అన్న కంటే ఎవరు గొప్ప. ఇక మరి సమాజ సేవలో ముందడుగేస్తాడు మరి పోలీస్ అన్న. ఎక్కడ ఏదేమైనా ఆపతికి సాపతికి ముందర ఉంటాడు పోలీస్ అన్న. ఇక ఆఖర కోస్తాల కల్లా ఆనదేవుని కోపానికి ఓ పోలీస్ స్టేషన్లో నీళ్ళు చూసిర్రా. ఇక ఈ నీళ్లు తోసుట్లో కూడా, నీళ్లు ఎత్తిపోసుట్లో కూడా పోలీసు వాళ్ళే ముంగటున్నారు లా. ఇక మరి భారీ వర్షంతో హైదరాబాదు చైతన్యపురిలో ఇక ఈ రకంగా మరి పోలీస్ స్టేషన్లో జ్వరపడ్డాయట నీళ్లు. ఇక మడుగు మడుగు కంపు కంపు గాయి గత్తరవుతుందట. ఇక లాభం లేదని పాడైపోని ఇక పోలీసులే ఇగో ఈ రకంగా మొత్తం ఒకటే జంపుడు బేరం పెట్టిర్రులా. చూడురి పోలీసు వాళ్ళకు పాడిగాను, బయటికి వెళ్తే ఓ కష్టము, ఇంట్లో ఓ కష్టము, ఆఖరికి వస్తారు కల్లా పోలీసు వాళ్ళ కష్టం చెప్పవశం కాకుండా ఉందుల్లా. ఇక ఆనదేవుడు కూడా ఈ పోలీసు వాళ్లకు పెద్ద పని పెట్టిండుల్లా. పని పాడువాడా పడని కానీ పాడతలేడు. ఇక పట్నంలో పడేమో ఈ రకంగా పోలీసు వాళ్ళకు పని పెడుతుండు. పల్లెలో పడవయ్యా రైతులకు మేలు చేయవయ్యా అంటే ఆనదేవుడు పడతలేడు. ఏం పాపమో ఏం పుణ్యమో పో. ఇక ఇప్పుడు తెలంగాణ చుట్టూ ఊ అంటే ఆ అంటే విగ్రహాల పంచాయతీ ముంగడ పడుతుందిలా. ఎందుకంటే ఇక మరి rajiv gandhi విగ్రహాన్ని సచివాలయం ముందర పెడతా కడతా అని ఇక్కడ రేవంతమయ్య లేదు లేదు దాన్ని తొలగిస్తాం అన్నట్టుగా ఆయన కేటీఆర్ ఊరి పాడైపోయారు. మీరు rajiv gandhi విగ్రహాన్ని తొలగించడం ఏంది, ముట్టుకొని చూస్తామని ఆయనే. అయితే మరి మీ అయ్యే చచ్చిపోముందుకి చచ్చిపోవాలని చూస్తున్నావా ఏంది, చచ్చిపోతే ఈ విగ్రహం కడతామని చూస్తున్నావా ఏంది రేవంత్. ఇక ఈ పంచాయతీ ఈడవాడి ఆడవాడి ఇప్పుడు తెలంగాణ జనాల చెవుల వాడి మోత మోగుతుందిలా. మరి రాంగ రాంగ ఎట్లయితుందో ఏం కథో కానీ మొత్తానికైతే విగ్రహాల పంచాయతీ జోరుగా నడుస్తుందిలా బాలుల పంచాయతీ కంటే ఎక్కువ. ఇక మరి తెలంగాణను 10 ఏళ్ళ సంధి దోచుకున్నది దాచుకున్నది ఇంకా చాలదా, ఇంకా మీకు ఏమైనా సేవ చేయాలనిపిస్తే పేదోళ్ళు మస్తుగున్నారు చెయ్యిరి. మీరు తాగుబోతు చేసేవేసి తాగుబోతుల విగ్రహాలు మీద పెడతందుకు అది కాదు ఇది కాదు అని రేవంతమయ్య ఒకటి రేసుక పిచ్చోడే మాట్లాడుతుండు. మరి ఎట్లయితుందో ఏం పోతుందో కానీ మొత్తానికైతే రేవంతమయ్య విగ్రహాల పంచాయతీ ముంగటేసుకొని ఆఖరికి వస్తారా కల్లా సచివాలయం కల్లా తెలంగాణ తల్లి విగ్రహాన్ని కట్టకపోతే చూడు నా పేరు మార్చుకుంటా అని కూడా ఈ రకంగా ప్రమాణం గీమానం చేస్తుండులా. ఏమో మరి ఈ పంచాయతీ ఎట్లయితో కానీ మొత్తానికైతే విగ్రహాల పంచాయతీ అయితే జోరుగా నడుస్తుందిలా నిన్న అలా.
దశాబ్ది ఉత్సవాల్లోనే నిర్ణయం తీసుకున్నాం అక్కడ తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించాలని. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎంత కుసంస్కార పార్టీ అంటే ఆ ముఖ్యమంత్రి జై తెలంగాణ అనడు, అంబేద్కర్ విగ్రహానికి దండేయడు. 125 ఫీట్ల ఎత్తుల్లో ఉండే అంబేద్కర్ విగ్రహాన్ని కనీసం స్వతంత్ర దినోత్సవం నాడు కానీ, 14 ఏప్రిల్ నాడు ఆయన జయంతి నాడు కానీ కనీసం అక్కడ లైటింగ్ ఏర్పాటు చేయరు, కనీసం పరిశుభ్రత కూడా పాటించరు. అమరజ్యోతి ఇంతవరకు కనీసం పర్యాటకుల కోసం ఓపెన్ కాలేదు. ఇంకా పైపెచ్చు ఇవన్నీ చాలదన్నట్టు ఏ rajiv gandhi గారైతే తెలంగాణ బిడ్డ అంజయ్యను అవమానించారో ఆ అంజయ్య గారి పేరు పక్కనే ఉండే పార్కుకు పెట్టింది ఆనాడు ప్రభుత్వం. కానీ అంజయ్య గారి పేరు పోయింది, అది లుంబిని పార్క్ అయింది. ఇప్పుడు ఏ అంజయ్య గారిని అయితే అవమానించిన వ్యక్తి ఉన్నారో ఆయన విగ్రహాన్ని తెచ్చి మా నెత్తిన రుద్దడం అంటే.
ఇక నేను పట్టుకొచ్చిన వార్తలు గీ బిడ్డలారా ఎటునే ముద్దుకొని ఇక రేపు కూడా గిదే యాదకు వస్తా. అంతవరకు మాత్రం మీరు చూస్తూనే ఉండాలి Mana Telangana TV. ఉంటే శనార్థి అందరికీ నమస్తే బిడ్డలారా.